ప్రతి ఏడాది సంక్రాంతి పండుగ వస్తుందంటే చాలు నెల రెండు నెలల ముందు నుంచి పిల్లలు పెద్దలు గాలిపటాలను ఎగరవేస్తూ ఉంటారు. రకరకాల గాలిపటాలను ఎగరవేస్తూ ఆనందంలో మునిగిపోతూ ఉంటారు. అయితే సంక్రాంతికి మాత్రం ఆకాశంలో ఎటు చూసినా గాలిపటాలే కనిపిస్తూ ఉంటాయి. చిన్న పెద్ద తేడా లేకుండా పట్టణాల్లో అయితే బిల్డింగులపై, గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఊరి పక్కన ఉండే పొలాల్లో ఎగరవేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే గాలిపటాలు ఎగరవేయడం ఈనాటి సాంప్రదాయం కాదు. చరిత్రను తిరగేస్తే దాదాపు రెండు వేల సంవత్సరాల కిందటనే చైనా వీటిని తయారు చేశారని తెలుస్తుంది. మొదట్లో వీటిని ఆత్మరక్షణకు, సమాచారాన్ని పంపించడం కోసం ఉపయోగించేవారట. ఆ తర్వాత సిగ్నలింగ్, మిలిటరీ ఆపరేషన్స్లోనూ వీటిని ఉపయోగించేవారు. ఒకప్పటి గాలిపటాలు మందంగా దీర్ఘ చతురస్రాకారంలో ఉండేవి. క్రీస్తుపూర్వం రెండు వందల ఆరులో చైనాలో హేన్ వంశపు రాజుల చరిత్ర ప్రారంభం కావటానికి గాలిపటమే దోహదం చేసిందని పరిశోధకులు చెబుతూ ఉన్నారు. దుర్మార్గుడైన రాజును ఓడించేందుకు హేన్ చక్రవర్తికి వచ్చిన ఐడియానే తొలి గాలిపటం. అయితే ఆ రాజు కోటకి సొరంగాన్ని తొవ్వాలనేది ఆలోచన. కానీ ఎంత దూరం తొవ్వాలన్న విషయం ఆలోచించి హేన్ చక్రవర్తి ఒకదానిని గాలిపటంలా చేసి దానికి దారం కట్టి ఎగరవేశాడు. ఆ దారాన్ని కొలిచే సొరంగం తవ్వి సైనికులను పంపి కోటను వశం చేసుకున్నాడనే కథ ప్రచారంలో ఉంది. ఇక గాలిపటం ఎగరవేయడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా ఉపయోగాలున్నాయట. మరి అవేంటో చూసేద్దాం. మకర సంక్రాంతి రోజున అందరూ తెల్లవారుజామున లేచి సూర్యుని ఎండలో నిలబడి గాలిపటాలను ఎగరవేస్తూ ఉంటారు. ఆ సమయంలో సూర్యకిరణాలు ఆరోగ్యకరమైనవిగా చెబుతూ ఉంటారు. ఉదయం పూట సూర్యకిరణాల్లో డి విటమిన్ ఉంటుంది. అది చర్మానికి చాలా మంచిది. చలిగాలుల వల్ల కలిగే అనేక అంటువ్యాధులు, అనారోగ్యాలతో పోరాడేందుకు ఎంతో సహాయపడుతూ ఉంటుంది. ఈ గాలిపటాల గురించి ఆయుర్వేద శాస్త్రం ఏం చెబుతుందంటే, ఈ గాలిపటాలు ఎగరవేయడం వెనక చాలా ఆసక్తికరమైన కారణం ఉందట. పూర్వకాలంలో గాలిపటాలను పగలే ఎగరవేయడంలో ఒక ఆరోగ్యకరమైన కారణం కూడా ఉంది. గాలిపటాలు ఎగరవేసేటప్పుడు ఎక్కువ సమయం మన శరీరం సూర్యకిరణాలకు బహిర్గతం అవుతూ ఉంటుంది. దీంతో ఆరోగ్యరీత్యా ఇది చాలా మంచి అలవాటు అని ఆయుర్వేద శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. శరీరంలో ఉన్న చెడు బ్యాక్టీరియా కొంతవరకు తొలగిపోతుంది, ఇన్ఫెక్షన్లు పోతాయి. ఎండలో ఉండటం వలన వెచ్చని ఆహ్లాదాన్ని మనసుకు కలిగిస్తుంది. అందుకే గాలిపటాలు ఎగరవేసే సాంప్రదాయం వచ్చింది. కేవలం మన భారతదేశంలోనే గాలిపటాలు ఎగరవేస్తారా అంటే ఖచ్చితంగా కాదనే చెప్పొచ్చు. ఎందుకంటే వివిధ దేశాల్లో కూడా గాలిపటాలను ఎగరవేస్తూ ఉంటారట. కానీ ఆయా దేశాల్లో పతంగులు ఎగరవేయాలంటే కొన్ని నియమ నిబంధనలను ఫాలో అవ్వాల్సిందే. థాయిలాండ్లో పతంగులు ఎగరవేయాలంటే డెబ్బై ఎనిమిది రకాల నిబంధనలను పాటించాల్సి ఉంటుంది. బెర్లిన్ గోడలపై నుంచి అవతలికి వెళ్లే అవకాశం ఉండటంతో భారీ గాలిపటాలను ఎగరవేయడంపై తూర్పు జర్మనీలో నిషేధం కూడా విధించారు. ఆకాశంలో ఎగిరే గాలిపటాలను చూడటం కంటి చూపును మెరుగుపరుస్తుందని చైనీయుల విశ్వాసం.
గాలిపటాలు ఎగరవేసే సందర్భంలో తల బాగా పైకి ఎత్తి చూసేటప్పుడు నోరు కొద్దిగా తెరుచుకుంటుందని, అది శరీరానికి శక్తిని ఇస్తుందని వారి నమ్మకం. ఇక జపాన్లో ఎగరవేసే గాలిపటాల బరువైతే కొన్ని కిలోల వరకు ఉంటుందట. ఇక ఆచారంగా కొనసాగుతున్న గాలిపటాల తతంగం సరదాగా ఎగరవేయడానికి చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎంత సరదాగా ఉంటుందో అంతే ప్రమాదకరం కూడా పొంచి ఉంది. ఎలా అంటారా? అయితే తెలుసుకోవాల్సిందే. సంక్రాంతి పండగకు చిన్న పెద్ద తేడా లేకుండా గాలిపటాలు ఎగరవేయటానికి పోటీ పడుతూ ఉంటారు. రంగురంగుల గాలిపటాలను తీసుకువచ్చి నీలి ఆకాశాన్ని తాకాలి అనేంతగా ఎగరవేస్తూ ఉంటారు. గాలిపటాలను ఎగరవేయటం తప్పు కాదు, కానీ వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాత్రం ఎవ్వరూ పాటించరు. ఇలా చేయడం వలన కొంతమంది ప్రాణాలు పోయిన సందర్భాలు కూడా కోకొల్లలు ఉన్నాయి. పెద్ద భవనాలపైకి వెళ్ళి గాలిపటాలను ఎగరవేస్తూ ఉంటారు. కానీ గాలిపటం ఎత్తుకు ఎగరాలి అనే తొందర భావంతో ఆ భవనంపై ఎక్కడ నిల్చున్నాం అనేది కూడా పట్టించుకోరు. అంతేకాకుండా కరెంటు వైర్లు ఉన్నాయి అనేది కూడా చూసుకోకుండా వాటిని ఎగరవేయడం చాలా డేంజర్ అనే చెబుతూ ఉన్నారు. ఇక కొంతమంది రోడ్డు మీద వాహనాలు, పాదచారులు వస్తున్నా పట్టించుకోకుండా గాలిపటాలను ఎగరవేస్తూ ఉంటారు. అయితే ఇందులో చేసే పెద్ద పొరపాటు ఏంటంటే వాటికి మామూలు దారాలు కాకుండా చైనా మాంజా దారాలను ఉపయోగించటం వలన అవి అటుగా వెళుతున్న వారి మెడకు చుట్టుకుంటూ ఉన్నాయి. వాటితో గొంతు తెగి తీవ్ర రక్తస్రావం కూడా జరుగుతూ ఉంటుంది. గాలిపటాలు ఎగరవేయటానికి ఇప్పటికే అధికారులు ఎన్నో సూచనలు ఇచ్చినా ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. ఇక గాలిపటాలకు వాడే దారం, మాంజా లాంటివి పక్షుల కాళ్లకు, రెక్కలకు చిక్కుకొని ఇబ్బందులు పడటం, కొన్ని సందర్భాల్లో వాటి ప్రాణాలు కూడా పోవడం జరుగుతూ ఉంటుంది. అయితే గాలిపటాలు ఎగరవేసేవారు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా కరెంటు స్తంభాలు, పెద్ద పెద్ద లైన్ల వద్ద గాలిపటాలు ఎగరవేయొద్దు. విశాలమైన ప్రాంతాల్లో, మైదానాల్లో వాటిని ఎగరవేయాలి. అలాగే విద్యుత్ తీగలు, స్తంభాలు, సబ్స్టేషన్ల మీద పడ్డ గాలిపటాలను తీసుకునేందుకు ప్రయత్నించవద్దు. వీటి కోసం కాటన్, నైలాన్, లెనిన్ దారాలను మాత్రమే వాడాలి. మెటాలిక్ దారాలను ఉపయోగించడం వలన అవి విద్యుత్ తీగలకు తాకితే పెను ప్రమాదం కూడా జరుగుతూ ఉంటుంది. పెద్ద భవనాలు, బాల్కనీలు, గోడలపై నిల్చుని గాలిపటాలను ఎగరవేయకూడదు. చిన్నపిల్లలను గాలిపటాలు ఎగరవేయనీయకుండా చూసుకోవాలి. అత్యవసర పరిస్థితి ఏర్పడితే వన్ నైన్ వన్ టూకి లేదా సమీప విద్యుత్ సిబ్బందికి వెంటనే సమాచారం అందించాలి. సో విన్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఇప్పుడే ఆర్టీవీని ఫాలో అవ్వండి.